కావాలంటే డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి అని ఆ గుమస్తా ఇవ్వటంతో సరే అయితే ఇలా ఇవ్వు అని దాత్రి చెక్ చేస్తూ ఉంటుంది. అలా దాత్రి కేదార్ చెక్ చేసిన తర్వాత ఇప్పుడు మేము ఒక ప్రశ్న వేస్తాము, దానికి సరైన సమాధానం చెప్తే ఈ ఆస్తంతా మీదేనని మేము ఒప్పుకుంటాం అని చెప్పటంతో అయితే అడగండి అని అతను అంటాడు. ఇది మీ పూర్వీకుల ఆస్తి, ఇందులో మీ తాతగారి ఇంటి పేరేంటో చెప్పగలరా అని దాత్రి కేదార్ అడగటంతో ఆ డాక్యుమెంట్ రైటరు ఏం పేరు పెట్టాడో ఏంటో ఇప్పుడు నాకెలా తెలుస్తుంది అని గుమస్తా ఆలోచిస్తూ ఉంటాడు. మిమ్మల్ని అడుగుతున్నది మీ తాతగారి ఇంటి పేరు కూడా మీకు తెలీదా అని దాత్రి ప్రశ్నిస్తూ ఉండటంతో నాకెందుకు తెలీదు, నా ఇంటి పేరే అని అతను చెప్తాడు. అదే మీ ఇంటి పేరు చెప్పండి అని దాత్రి అడగటంతో ఘట్టమనేని అని అతను చెప్తాడు. మరి ఇందులో ఏంటి ఇంద్రగిరి అని ఉందే అని దాత్రి చెప్తుంది. దాంతో అంటే ఇవన్నీ దాంతో కొనటానికి వచ్చిన వాళ్ళు ఏంట్రా మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావా, ఇప్పుడే పోలీసులకి అప్పచెప్తాం నిన్ను అని వాళ్ళు అంటుంటే మీకు అంత శ్రమ అవసరం లేదు, మేమే పోలీసులమి, ఇతని సంగతి మేం చూసుకుంటాము, చూడండి ఇతను మిమ్మల్ని మోసం చేసి ఈ ఆస్తి మీ చేత కొనిపించాలని చూశాడు అని దాత్రి కేదార్ చెప్పటంతో thank you so much అంటూ రే నీ సంగతి పోలీసులే చూసుకుంటారా అని వాళ్ళు వెళ్ళిపోతారు. చేతి వరకు వచ్చింది నోటికి అందకుండా చేశారు కదా, ఇప్పుడే మీ సంగతి తేలుస్తాను అని గుమస్తా అనుకుంటూ రేయ్ రండిరా అని రౌడీలను పిలవటంతో 5-6 మంది రౌడీలు జేడీకేడీని చుట్టుముట్టేస్తారు. సరిగ్గా అప్పుడే యువరాజు కిటికీ దగ్గరికి వచ్చి ఓపెన్ చేసుకొని చూస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ మాకు న్యాచురల్, ఇలాంటి వాటిని మేము ఎలా డీల్ చేయాలో మాకు చాలా బాగా తెలుసు, ఏంటి కేడి అంతే కదా రండ్రా అని దాత్రి కేదార్ పిలవటంతో రౌడీలు విరుచుకు పడిపోతారు. జేడీకేడి రౌడీలందరినీ అలా చితక్కొడుతూ ఉంటే యువరాజు నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాడు. ఇంకోవైపు నిషి ఆదిత్యపురం పొలిమేరల్లో అడుగు పెట్టేస్తుంది. కేదార్కి బొట్టు పెట్టిన ఆ పిచ్చెతను నిషి కారు వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. ఈ మహల్ ఎక్కడ ఉందబ్బా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అలా జేడీకేడి రౌడీలందరినీ చితక్కొట్టేసిన తర్వాత ఇక రారా అంటూ గుమస్తాని లాక్కొని హాల్లోకి తీసుకువస్తారు. కేదార్ అయితే ఊగే కుర్చీలో కూర్చొని స్టైల్గా కూర్చొని ఊగుతూ ఉంటారు. అప్పుడే నిషి వేరొకటి కిటికీ దగ్గరికి వచ్చి తొంగి చూస్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్లు వస్తారనుకుంటే ఈ జేడీకేడీలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. యువరాజు ఇంకొక కిటికీ దగ్గర నుంచి ఇదంతా చూస్తూ ఉంటాడు. చెప్పు, ఆదిత్యపురం వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దయ్యాలున్నాయి, దయ్యాలే చంపేస్తున్నాయని అందరి ప్రాణాలు ఎందుకు తీస్తున్నావు, చెప్తావా లేదా అని జేడి నిలదీస్తూ ఉంటే చెప్తావా లేదా అని కేదార్ కూడా నిలదీస్తూ ఉంటాడు. చెప్తావా లేకుంటే బుల్లెట్ దించేయమంటావా అని కేదార్ అంటాడు. అయినా కూడా అతను నోరు విప్పకపోవటంతో బుల్లెట్ దించేసేయ్ కేడి అని దాత్రి చెప్తుంది. వెంటనే కేదార్ రివాల్వర్ని గురిపెట్టి పేల్చేయమంటావా అని అడుగుతూ ఉంటే సార్ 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 చెప్తాను సార్, ఇదంతా దగ్గర ఉండి చేసింది నేనేనా, నా వెనుక ఉండి చేయించింది మీనన్ సార్ అని అతను చెప్తాడు. మీననా అని యువరాజ్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఈ ఊరి ఆలయంలో ఆ విగ్రహం కింద గుప్త నిధులు ఉన్నాయి, ఆ గుప్త నిధులు తీసుకోవాలంటే ముందు ఈ ఊరిని అతని చేతుల్లోనికి కంట్రోల్లోకి తీసుకోవాలి. అందుకే ఈ ఊరికి వచ్చిన ప్రతి ఆఫీసర్ని కూడా దుష్టశక్తి చంపుతోందని సృష్టించాడు. నేను కూడా అందుకు సహకరించాను. నేను అలా సహకరించినందుకు ఈ సంస్థానానికి చెందిన ఆస్తుల్ని నాకు ఇస్తానని చెప్పాడు. మీననేమో ఆ గుప్త నిధులు తీసుకుంటానని చెప్పాడు. మేమిద్దరం కలిసి ఇదంతా చేశాము అని నేను కేవలం సహకరించాను, అమలు చేసింది మాత్రం మీననే అని అతను చెప్తాడు. ఏంటి డబ్బుల కోసం గుప్త నిధుల కోసం ఇంతమంది అమాయకుల ప్రాణాలు తీస్తారా అని జేడీ అరుస్తూ ఉంటుంది. మీలాంటి వాళ్ళకి బ్రతికే అర్హతే లేదు అని జేడీ చెప్పటంతో ఇంకా ఎందుకు, గన్ ఫుల్ లోడింగ్తో ఉంది, నేను బుల్లెట్ పేల్చేస్తాను, మీనన్ని కూడా నెక్స్ట్ బుల్లెట్ మీనన్కే దించేద్దాము అని కేడీ చెప్పటంతో సార్ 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 పిల్లలు గల్లవారిని సార్, నేను నిజం చెప్పేశాను కదా, నన్ను వదిలేయండి సార్ అని కాళ్ళు పట్టుకొని బతిమలాడుతూ ఉంటాడు. నీది మాత్రమే కుటుంబమా? ఎంతమంది ఆఫీసర్ల ప్రాణాలు తీసేశారు, వాళ్ళకి కుటుంబం పిల్లలు లేరా? అసలు మీలాంటి వాళ్ళని భూమి మీద బ్రతకనివ్వకూడదు అని జేడీ చెప్తుంది. ప్లీజ్ మేడం అని బతిమలాడడంతో సరే మేము నిన్ను వదిలేయాలంటే నీ నుంచి మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి, అప్పుడే వదిలేస్తాము, ఈవిడ ఎవరో నీకు తెలుసా అని కేదార్ సుహాసిని ఫోటోని చూపిస్తూ ఉంటాడు. ఈవిడికి ఈ సంస్థానానికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని కేదార్ అడగటంతో ఈవిడ పేరు సుహాసిని, ఈ సంస్థానానికి వారసురాలు అని గుమస్తా చెప్పటంతో కేదార్, జేడి, నిషి, యువరాజు అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. వారసురాలా అని యువరాజు నిషి చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని వింటూ ఉంటారు. కొన్ని సంవత్సరాల క్రితం వజ్రపాటి సుధాకర్ అనే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఆస్తులు ఏవి కూడా వద్దనుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. దాంతో పుట్టింటి వాళ్ళు ఆవిడ్ని ద్వేషించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి వీళ్ళకి వాళ్ళకి మధ్య మాటలు లేకుండా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఆవిడ నిండు శూలాలతో తిరిగి వచ్చారు. ఆవిడ మీద ఉన్న కోపంతో పుట్టింటి వాళ్ళు ఆవిడ్ని చేరదీయలేదు అని చెప్తూ ఉంటే ఆ సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. పాపం ఆ తర్వాత ఆవిడ చాలా కష్టాలు పడ్డారు. పుట్టింటి వాళ్ళే చేరదీయకపోతే నిండు శూలాలైన ఆవిడ ఎన్ని కష్టాలు పడిందో తలుచుకుంటేనే కడుపు తరుక్కుపోతూ ఉంది. ఆ సమయంలోనే ఆవిడకి పూర్తి నొప్పులు రావటంతో ఈ ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఒక మంత్రసాని ఆవిడికి పురుడు పోశారు. తర్వాత ఆవిడికి ఒక మగబిడ్డ పుట్టారని కూడా నాకు తెలిసింది. ఆ తర్వాత ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయారో నాతో పాటు ఎవరికీ కూడా తెలీదు. ఆ చిన్న బిడ్డతో ఆవిడ ఎక్కడికో వెళ్ళి ఎన్ని ఇబ్బందులు పడ్డారో అని మేమందరం కూడా చాలా బాధపడ్డాము. మీకు మొత్తం చెప్పేశాను కదా మేడం, దయచేసి నన్ను వదిలేయండి మేడం అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. నువ్వు మీనన్ మనిషివి, మేము ఇక్కడికి వచ్చామన్న విషయం మీనన్కి అందించవన్న గ్యారంటీ ఏంటి అని జేడి ప్రశ్నిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఉండవలసింది ఇక్కడ కాదు, మా కస్టడీలో అంటూ జేడి లాక్కు వెళ్తూ ఉంటే అమ్మ అమ్మ నన్ను వదిలేయచ్చు కదా అని అతను వేడుకుంటూ ఉంటాడు. ఇక కేదార్ అయితే సుహాసిని ఫోటోని చూసుకుంటూ మహల్ని చూసుకుంటూ కన్నీళ్ళని కారుస్తూ ఉంటాడు. ఇప్పుడు కనుక వీడు వెళ్ళి ఆ మంత్రసానిని కలిశాడంటే వీడికి పుట్టుకకు సంబంధించిన నిజాలన్నీ బయటపడిపోతాయి, అది జరగకూడదు అని యువరాజు అనుకుంటూ ఉంటాడు.
వీడికంటే ముందుగా నేనే ఆ మంత్రసానిని కలవాలి అని యువరాజ్ వెళ్తుంటే ఇప్పుడు నేను ఆ మంత్రసానిని కలవాలి అని నిషి కూడా బయలుదేరుతూ ఉంటుంది. కేదార్ బాధపడకు, ఇప్పుడు ఆ మంత్రసానిని కలిస్తే మనకు అన్ని సాక్ష్యాలు తెలిసిపోతాయి అని రాము ఆ మంత్రసాని ఇండ్లు తెలుసా అని దాత్రి అడగటంతో రెండమ్మ చూపిస్తానని రాము అంటాడు. తర్వాత యువరాజు నిషి ఇద్దరు చూసుకోకుండా ఒకరికి ఒకరు వెనక వైపు నుంచి డాష్ ఇచ్చుకుంటారు. నిషి నువ్వేంటిక్కడ అని యువరాజ్ అడగటంతో నువ్వెందుకు వచ్చావో నేను అందుకే వచ్చాను అని నిషి అంటే ఇది ఎంత డేంజరస్ ప్లేసో నీకు అర్థం కావటం లేదు, ముందు ఇక్కడి నుంచి బయలుదేరు అని యువరాజ్ అంటాడు. లేదు నేను నీకు సహాయంగా ఉంటాను, నువ్వు నాకు సహాయంగా ఉండు, నేను ఇది తేలే వరకు ఇక్కడి నుంచి వెళ్ళని యువరాజు అన్నట్లు ఆ జగదాత్రి కేదార్ ఇక్కడికి రాకుండా ఆ జేడీ కేడీలు వచ్చారేంటి అని నిషి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ కేదార్ గాడే కేడీ, ఆ విషయం నీకు తెలియదుగా, వాడి పోలీస్ స్టైల్లో వాడు తన కేసుని ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నారు అని యువరాజ్ మనసులో అనుకుంటూ నువ్వు ఇక్కడే ఉండు నిషి, నేను ఒక ఫోన్ కాల్ చేసుకువస్తాను అని పక్కకు వెళ్ళి రే నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయండి, అవసరమైతే మర్డర్ కూడా చేయాల్సి వస్తుంది అని రౌడీలకి ఫోన్ చేసి వస్తాడు. ఆ జగదాత్రి కేదార్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉంటారు, అందుకే వీళ్ళు వచ్చి ఉంటారులే నిషి, రా వెళ్దాం అని యువరాజ్ అంటారు. ఇదేనమ్మా మంత్రసాని ఇండ్లు అని రాము చూపించటంతో మంత్రసాని మంగమ్మ ఇండ్లు ఇదేనా అని అక్కడ ఉన్న ఒక అబ్బాయిని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటే అవును మీరెవరు అని అతను అంటారు. We are from department అని జేడీకేడీ చెప్తారు. భయపడకు, మంగమ్మ గారు నీకేమవుతారు అని దాత్రి కేదార్ అడగటంతో ఆవిడ మా నాన్నమ్మ గారు సరుకుల కోసమని బయటికి వెళ్ళారు అని ఆ అబ్బాయి చెప్తాడు. మంగమ్మ గారంటే ఆ ఫోటోలో ఉన్న ఆవిడేనా నా అని జేడీ అడగడంతో అవునని ఆ అబ్బాయి చెప్తాడు. సరే మేము వచ్చే వరకు వెయిట్ చేస్తాం అని జేడీకేడీ ఇద్దరు బయటే వెయిట్ చేస్తూ ఉంటే వీళ్ళు మనకంటే ముందుగానే వచ్చేసారే, ఇప్పుడు ఏం చేద్దాం యువరాజ్ అని నిషి చాటుగా చూసి అడుగుతూ ఉంటుంది. రా నాతో పాటి అని యువరాజ్ అంటాడు. రౌడీలు కారులో రావటంతో నిషి నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను ఆ మంత్రసాని సంగతి అని యువరాజ్ అంటే నేను కూడా వస్తాను అని నిషి మొండికేస్తూ ఉంటుంది. చూడు నాకు కోపం తెప్పించకు, ఇక్కడి వరకు రావటమే ఎక్కువ, వెళ్తావా లేదా అని యువరాజ్ అరవటంతో సరే వెళ్తానని నిషి వెళ్తుంది. రే ఆ మంత్రసాని మంగమ్మ ఇంటికి కాసేపట్లో వస్తుంది, దారిలోనే అడ్డుకొని మనం నిజాలు తెలుసుకోవాలి పదండ్రా అని దారిలో కాపు కాసి ఉంటారు. మంగమ్మ నడుస్తూ వస్తూ ఉంటే మంత్రసాని మంగమ్మ అంటే అని యువరాజ్ అడగటంతో నేనే బాబు మీరెవరు అని ఆవిడ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దాత్రి ఇంకా రాలేదని చెప్పి నాకు ఎందుకో డౌట్గా ఉంది, మనమే వెళ్దాం పదా అని వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వెంటనే యువరాజ్ ఆవిడికి రివాల్వర్ గురిపెట్టేసి 25 సంవత్సరాల క్రితం సుహాసిని అనే ఆవిడికి నువ్వు పురుడు పోసావు కదా అని యువరాజ్ అడగటంతో అవును బాబు గుర్తొచ్చింది, మా పెద్ద ఆయన కూతురే ఆవిడ అని మంత్రసాని చెప్తుంది. సరిగ్గా అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి రావటంతో ఏయ్ మీరు దగ్గరికి వచ్చారంటే ఈవిడ ప్రాణాలు తీసేస్తాను అని జేడీ కేడీకి యువరాజ్ మంత్రసానికి రివాల్వర్ని గురిపెట్టి వార్నింగ్ ఇస్తూ ఉంటే జేడీ కూడా రివాల్వర్ని బయటికి తీస్తుంది. అడుగు ముందుకు వేస్తే ప్రాణాలు తీసేస్తానని యువరాజ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.